Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం 9వ భాగాన్ని వినేద్దాం. శ్రేయ ఇంట్లో. ఇప్పుడు డాడీ కాల్ చేస్తే నేను ఆయనకి ఏం సమాధానం చెప్పాలి? నా తెలివి తక్కువ పని వలన ఇంత నష్టం జరిగింది అని తెలిస్తే డాడీ నన్ను బ్రతకనివ్వరు అని భయం భయంగా ఆలోచిస్తూ కూర్చుని ఉండగా తన మొబైల్కి కాల్ రావడంతో కంగారుగా మొబైల్ని చూసింది. ఆ కాల్ వాళ్ళ డాడీ నుండే కావడంతో ఒక్క క్షణం ప్రాణం పోయినంత పనైంది. ఎలాగో ధైర్యం తెచ్చుకుని ఫోన్ లిఫ్ట్ చేసి ఆయన్ని ఏం మాట్లాడనివ్వకుండా వణుకుతున్న గొంతులో జరిగిందంతా చెప్పి, I'm sorry, really I'm very sorry daddy, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అంటూ చెబుతుండగానే ఫోన్లో అవతల వ్యక్తి, శ్రేయ పాప, నేను కేశవ అంకుల్ని మాట్లాడుతున్నాను అనగానే శ్రేయకి కొంచెం ప్రశాంతంగా అనిపించి ఊపిరి పీల్చుకుంది. వెంటనే, అంకుల్ జరిగింది మొత్తం చెప్పాను కదా, ప్లీజ్ అంకుల్ ఈ విషయం డాడీకి తెలిసేలోగా ఏదైనా హెల్ప్ చేయండి ప్లీజ్, డాడీ ఎలా రియాక్ట్ అవుతారని తలుచుకుంటేనే భయంగా ఉంది అని కొంచెం కంగారుగా చెప్పింది. ఆ మాట విన్న కేశవ్ గారు, నేను చూసుకుంటాను పాప, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వేం చేస్తున్నావు అని ఒకసారి ఫోన్ చేయమన్నారు, అందుకే చేశాను. ఇంకో వారం రోజుల్లో మేము ఇండియా వస్తున్నాం, ఈలోగా ఈ సమస్యకి పరిష్కారం వెతుకుతాను, నువ్వేం కంగారు పడకు, ఉంటాను అని కాల్ కట్ చేస్తారు. ఆయన మాట విన్నాక శ్రేయకు చాలా ప్రశాంతంగా అనిపించింది. చిన్నప్పటి నుండి ఎంత వెధవ పని చేసినా తన తండ్రి నుండి ఎటువంటి ఇబ్బంది ఉండేదే కాదు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగితే తన తండ్రి నుండి కేశవ గారే శ్రేయ తండ్రి పిఏ తప్పించేవారు. కాబట్టి ఆయన ఒకసారి మాటిస్తే అది ఖచ్చితంగా చేస్తారనే నమ్మకం ఎక్కువ శ్రేయకి. కానీ ఇక్కడుంది విక్రాంత్ అని శ్రేయ మర్చిపోయినట్టుంది. విరాట్ అలా చికాక్గా వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసుకుని ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద వాలి మొబైల్లో ఒక ఫోటో చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, అసలు నువ్వే ఉండుంటే నేను ఇలా ఉండేవాన్నా ప్రియా, అయినా నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళగలిగావు? నువ్వు లేకుండా బ్రతకడం ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఒక్కోసారి ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. చాలాసార్లు నేను కూడా నీ దగ్గరికి వచ్చేయాలని ట్రై చేశాను, కానీ నీకు ఇచ్చిన మాట గుర్తుకొచ్చి ఆగిపోయేవాడిని. నువ్వు నా నుండి దూరమైన తర్వాత నా లైఫే మారిపోయింది. నీతోనే నా ఆనందం, నవ్వు అన్నీ వెళ్ళిపోయాయి అంటూ బాధగా ప్రియా గురించి ఆలోచిస్తూ అలానే నిద్రపోయాడు. విక్రాంత్ ఇంట్లో. విక్రాంత్ డిఐజీకి కాల్ చేసి బ్లాక్ మనీ మేటర్ మొత్తం చెప్పి ఎవరి పేర్లు బయటికి రాకుండా అదంతా హ్యాండ్ ఓవర్ చేసుకోమని అక్కడ ఉంచిన అడ్రస్ చెప్పాడు. తర్వాత పోలీసు వాళ్ళు అదంతా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎవరికీ తెలియకుండా అదంతా ఒక ట్రస్ట్కి తరలించారు. విక్రాంత్ మైథిలిని నెమ్మదిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి మైథిలికి మేఘనాకి భోజనం తినిపించి తను కూడా తిని మళ్ళీ మైథిలి రూమ్లోకి తీసుకెళ్లి ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టి తనకి కొంచెం వర్క్ ఉంటే చేసుకుని తను కూడా నిద్రపోయాడు. మరుసటి రోజు యథావిధిగా నిద్రలేచి ప్రతి విషయంలో మైథిలికి హెల్ప్ చేస్తూనే ఉన్నాడు. మేఘన కాలేజీకి వెళ్ళిపోయింది. మైథిలిని విక్రాంత్ అప్పుడే వద్దు అనడంతో ఆగిపోయింది. కాసేపటికి వేణుగారు, మాధవి గారు వచ్చి మైథిలిని పలకరించి కొన్ని రోజులు వాళ్ళింటికి తీసుకెళ్తామని అడిగారు. దానికి విక్రాంత్ సున్నితంగా తిరస్కరించాడు. కాసేపటికి వాళ్ళకి పనుండి వెళ్ళిపోయారు.
అలా కాసేపటికి మైథిలికి చాలా బోరింగ్గా అనిపించి విక్రాంత్ వర్క్ చేసుకుంటూ ఉంటే తననే చూస్తూ కూర్చుంది. కాసేపటికి మైథిలి చూపులు విక్రాంత్ గుండెకి బాణాల్లా గుచ్చుకోవడంతో ల్యాప్టాప్ నుండి తల పైకెత్తి ఎత్తకుండానే చిన్నగా నవ్వుతూ, ఏంటి మైథిలి బోర్ కొడుతుందా అని అడిగాడు. విక్రాంత్ సడన్గా మాట్లాడగానే గతుక్కుమంది మైథిలి. కొంచెం తడబడుతూ అది అంటూ నసుకుతూ ఉండడంతో విక్రాంత్ ల్యాప్టాప్ పక్కన పెట్టి ఇప్పుడు మైథిలి కొంచెం నడవగలుగుతూ ఉంది. దానితో విక్రాంత్ మైథిలి చేయి పట్టుకుని వాళ్ళున్న ఫ్లోర్ కాకుండా పై ఫ్లోర్కి లిఫ్ట్లో తీసుకెళ్లాడు. విక్రాంత్ అలా చేయి పట్టుకోగానే మైథిలికి చాలా కొత్తగా ఉంది. వెనక్కి తీసుకోవాలనిపించక తనని అలానే చూస్తూ ఉంది. అసలు మైథిలి ఇప్పటి వరకు ఈ ఫ్లోర్లోకి రాలేదు. ఈ ఫ్లోర్ చాలా బాగుంది. కింద ఉన్న 2 ఫ్లోర్ల కన్నా చాలా అందంగా ఉంది. ఈ ఫ్లోర్లో కేవలం 2 రూమ్లు ఉన్నాయి. ఇక్కడ ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. అలా విక్రాంత్ మైథిలిని ఒక రూమ్లోకి తీసుకెళ్లాడు. ఆ రూమ్ చాలా పెద్దది. ఆ రూమ్ బెడ్ వెనక గోడపై విక్రాంత్ అమ్మానాన్నల పెద్ద ఫోటో ఉంది. అది ఫోటో అనే కంటే పెయింటింగ్ అంటే బెటర్. అవును, అది నిజంగానే పెయింటింగ్, అచ్చం ఫోటోలానే ఉంది. మైథిలి ఆ రూమ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే విక్రాంత్, ఇది అమ్మానాన్నల రూమ్ మైథిలి, ఇందులో మాకు వాళ్ళ జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అందుకే ఈ రూమ్ కానీ ఈ ఫ్లోర్ కానీ ఎవరూ యూజ్ చేయకుండా అలానే ఉంచాం. ఇప్పటికీ నేను మేఘనా తప్ప ఎవరూ రారు. అప్పుడప్పుడు క్లీన్ చేయడానికి రంగం వస్తుంది. ఇప్పటి వరకు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకురాలేదని నువ్వు అనుకోవచ్చు. దానికి కూడా ఒక రీజన్ ఉంది, అది తర్వాత చెప్తాను అని చెప్పాడు. మైథిలి తన మాటలు వింటూ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే విక్రాంత్ తన చేయి పట్టుకుని ముందుకు తీసుకెళ్లి ఎదురుగా ఉన్న కబోర్డ్స్ని కొంచెం పక్కకు జరిపాడు. అక్కడ ఇంకొక రూమ్ ఉంది. అసలు అక్కడ ఇంకొక రూమ్ ఉన్నట్టే ఎవరూ ఊహించలేరు. ఆ రూమ్ అంతా అలా డిజైన్ చేస్తుంది. అలా ఆ రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే విక్రాంత్ లైట్ ఆన్ చేశాడు. ఆ రూమ్ని చూస్తేనే చాలా ఆశ్చర్యం అయిపోయింది మైథిలి. రూమ్ అంతా రకరకాల పెయింటింగ్ స్కెచెస్ వాల్కి అటాచ్ చేస్తున్నాయి. ఒక సైడ్ కబోర్డ్ మొత్తం అవార్డ్స్తో నిండి ఉంది. మైథిలి అవన్నీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే విక్రాంత్ మైథిలిని కొంచెం ముందుకు తీసుకెళ్లాడు. అక్కడ పెయింటింగ్ స్కెచెస్ వేయడానికి కావాల్సినవన్నీ వస్తువులన్నీ ఉన్నాయి. అవి చూడగానే మైథిలికి అర్థమైంది, ఆ రూమ్లో ఉన్న పెయింటింగ్స్ అన్నీ కొన్నవి కాదు, ఎవరో వేసినవని. వెంటనే మైథిలి ఆతృతగా ఆ పెయింటింగ్స్ మళ్ళీ పరిశీలనగా చూస్తూ ఉంది. తనని అలా చూసి విక్రాంత్ చిన్నగా నవ్వుతూ, ఇవన్నీ అమ్మ వేసిన పెయింటింగ్స్ మైథిలి అనగానే అది అసలు ఊహించని మైథిలి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. మైథిలి అవి ఎవరు వేశారో అనుకుంది, కానీ స్వయంగా విక్రాంత్ తల్లి వేశారనగానే అక్కడున్న ఒక పెయింటింగ్ని ప్రేమగా చేత్తో తడుముతుంది. అది ఒక చిన్న బాబు పెయింటింగ్. మైథిలి అలా చూస్తుంటే విక్రాంత్ తనని అలా చూసి మురిసిపోతూ, ఆ పెయింటింగ్ ఎవరిదో గెస్ చేయగలవా మైథిలి అని అడిగాడు. విక్రాంత్ అలా ఎందుకు అడిగాడో మైథిలికి అర్థమైంది. చిన్నగా నవ్వుతూ, ఇది మీరే కదా అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ మైథిలి చేయి పట్టుకుని పెయింటింగ్ స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళి, మైథిలి నీకు కూడా పెయింటింగ్ స్కెచెస్ వేయడం ఇంట్రెస్ట్ ఉంది కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకి మైథిలి ఆశ్చర్యంగా చూస్తూ, అసలు నేను ఏం చెప్పకుండా ఈయనకి నా మనసులో ఉండే ప్రతి విషయం ఎలా తెలుస్తుంది? ఈయనకి ఏమైనా అతీత శక్తులు ఉన్నాయా, లేకపోతే మా ఇద్దరి మనసులో ఏదైనా కనెక్షన్ ఉందా అనుకుంటూ ఉండగా విక్రాంత్, అక్కడ ఒక పెయింటింగ్ బ్రష్ తీసి మైథిలి చేతిలో పెట్టి, మైథిలి, ఇక్కడ అమ్మ పెయింటింగ్స్ వేస్తూ ఉండేది. ఇక్కడ అమ్మ జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అమ్మ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాక అమ్మ యూజ్ చేసిన ఈ వస్తువులన్నీ అలానే ఉంచాను. మేబీ అమ్మ మళ్ళీ నీ ద్వారానే వీటిని యూజ్ చేయించాలనుకుందేమో. ఇక నుండి నీకు ఎప్పుడు పెయింటింగ్ వేయాలని, స్కెచెస్ కానీ వేయాలనిపించినా నువ్వు ఈ రూమ్ యూజ్ చేసుకో అని చెప్తాడు. విక్రాంత్ మాటలకి మైథిలి చాలా సంతోషపడింది. కానీ అవి వాళ్ళ అమ్మగారివి అని చెప్పడంతో వాటిని ముట్టుకోవాలంటే చాలా భయంగానూ ఇబ్బందిగానూ ఉంది. అంటే ఇన్ని రోజులు విక్రాంత్ మేఘన వాటిలో వాళ్ళ అమ్మని చూసుకుంటూ ఉన్నారు కాబట్టి వాటిలో ఏ ఒక్కటి పాడైనా వాళ్ళు బాధపడకూడదనే ఉద్దేశంతో అలా ఆలోచిస్తూ ఉండగా విక్రాంత్ మొబైల్ రింగ్ అయింది. ఫోన్లో విశ్వ, విక్రాంత్ పిఏ, భయంగా వణుకుతున్న గొంతుతో, సార్, మన సిస్టమ్స్ అన్నీ హ్యాక్ అయ్యాయి. విక్రాంత్ కోపంగా వాట్ అని గట్టిగా అరిచాడు. విశ్వ కంగారుగా, సార్, నేను టెక్నీషియన్ని కాంటాక్ట్ చేశాను, అతను వస్తున్నాడు, మీరు కూడా తొందరగా వస్తారని చేశాను. విక్రాంత్ కోపంగా ఓకే అని కాల్ కట్ చేశాడు. విక్రాంత్కి చాలా కోపంగా ఉంది. ఇంతవరకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇప్పుడు ఇంతవరకు కష్టపడి చేసిన ప్రాజెక్ట్ డేటా అంతా హ్యాక్ అయిందంటే అది మళ్ళీ కష్టపడి చేయడానికి చాలా టైం పడుతుంది. అందుకే వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది విక్రాంత్కి. అలా కోపంగానే తనని భయపడుతూ చూస్తున్న మైథిలిని చూడగానే తన కోపం మొత్తం దూది పింజలా ఎగిరిపోయింది. వెంటనే తన పెదాల మీదకి చిరునవ్వు వచ్చి చేరింది. చిన్నగా నవ్వుతూ మైథిలి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అని పంపించాడు. ఇప్పటి వరకు అంత కోపంతో రగిలిపోయి సడన్గా అలా సైలెంట్ అయ్యేసరికి మైథిలి కూడా ఆశ్చర్యంగానే ఉంది. కాబట్టి మారు మాట్లాడకుండా వెళ్ళి రెడీ అయి వచ్చింది. విక్రాంత్ కూడా ఫార్మల్స్ వేసుకుని ఇద్దరు బయలుదేరారు. ఆఫీస్కి చేరుకోగానే విక్రాంత్ మైథిలి చేయి పట్టుకుని డైరెక్ట్గా తన క్యాబిన్కి తీసుకెళ్లాడు. మధ్యలో స్టాఫ్ అందరూ విష్ చేసినా కనీసం వాళ్ళ వైపు కూడా చూడకుండా చాలా సీరియస్గా వెళ్ళిపోయాడు. విక్రాంత్ మైథిలిని తన క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ చూపిస్తూ, మైథిలి రెస్ట్ తీసుకో, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, తొందరగా వచ్చేస్తాను అని బయటికి వచ్చి సిస్టమ్స్ అన్నీ కనెక్ట్ అయి ఉన్న సెక్యూరిటీ సిస్టమ్ రూమ్లో ఆ సిస్టమ్ దగ్గర టెక్నీషియన్ చెక్ చేస్తుంటే అక్కడికి వచ్చాడు. అక్కడ విక్రాంత్ని చూడగానే తన పిఏకి, ఆ సిస్టమ్స్ హ్యాండిల్ చేస్తున్న ప్రశాంత్ అనే ఎంప్లాయీకి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అక్కడే ఉన్న అరవింద్, నువ్వెందుకు వచ్చావురా, మైథిలి ఒక్కతే ఇంట్లో ఉందా అని అడిగాడు. విక్రాంత్, లేదురా, అలా ఎలా వదిలేసి వస్తాను, నాతో పాటు ఆఫీస్కి తీసుకొచ్చాను, నా క్యాబిన్లో ఉంది అని సమాధానం ఇచ్చాడు. ఆ మాటకి అరవింద్ సంతోషపడుతుండగా అన్నయ్య అన్న పిలుపు వినపడగానే విక్రాంత్ అరవింద్ వెనక్కి తిరిగి చూశారు. విక్రాంత్ మైథిలిని అక్కడ చూడగానే, నువ్వెందుకు వచ్చావు మైథిలి, పదా రెస్ట్ తీసుకుందాం అంటూ రెండు అడుగులు మైథిలి దగ్గరికి వేస్తుండగా ఆ సెక్యూరిటీ సిస్టమ్ చెక్ చేస్తున్న టెక్నీషియన్, సార్ ఇవి హ్యాక్ చేసిన వాడు ప్రొఫెషనల్ హ్యాకర్ అయి ఉండొచ్చు, ఇందులో డేటా అంతా రీకలెక్ట్ చేయడానికి ట్రై చేసినా కుదరట్లేదు సార్ అని చెప్పగానే విక్రాంత్కి చాలా కోపం వచ్చింది.
అక్కడే ఉంటే ఏం చేస్తాడని అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుండగా మైథిలి విక్రాంత్తో మాట్లాడి ధైర్యం చేయలేక అరవింద్తో, అన్నయ్య ఒక్కసారి నేను చూస్తాను అనగానే అరవింద్ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. పాపం ఆ టెక్నీషియన్ ఏమనుకున్నాడో కానీ వెంటనే తన సీట్ నుండి లేచి నిలబడి మేడం రండి అంటూ పక్కకెళ్ళాడు. మైథిలి వెంటనే సిస్టమ్ ముందు కూర్చుని ఒక అరగంట తర్వాత, అన్నయ్య డేటా అంతా రీకలెక్ట్ అయింది అనగానే సిస్టమ్స్కి సెక్యూరిటీ బిల్డ్ చేశాను, ఇక ఇలాంటి ప్రాబ్లం ఫ్యూచర్లో మళ్ళీ రాదు అని చెప్పింది. మైథిలి సమాధానానికి అరవింద్ మాత్రమే కాదు విక్రాంత్తో సహా అక్కడున్న అందరూ నోళ్లు తెరిచి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఎవరి దగ్గర నుండి రెస్పాన్స్ లేకపోవడంతో మైథిలి అరవింద్ భుజం తట్టి ఏమైందన్నయ్యా అని అడిగింది. అరవింద్ షాక్ నుండి తేరుకొని, ఏంట్రా నువ్వనేది, అంటే డేటా అంతా రీకలెక్ట్ అయిందా అని అడిగాడు. మైథిలి నవ్వుతూ అవును అన్నట్టు తలూపి సైలెంట్గా విక్రాంత్ క్యాబిన్కి వెళ్ళిపోయింది. అందరూ తను వెళ్ళిన వైపే చూస్తూ ఉండగా ఆ టెక్నీషియన్ సిస్టమ్ చెక్ చేసి, అవును సార్ డేటా మొత్తం రీకలెక్ట్ అయింది, చాలా అప్డేటెడ్ సెక్యూరిటీ బిల్డ్ చేశారు, ఇక ఏ ప్రాబ్లం లేదు సార్, అయినా ఇంత తెలివైన వాళ్ళని మీ దగ్గర పెట్టుకొని నాలాంటి వాళ్ళతో పనేముంది సార్ అని చెప్పి నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు అతను. మైథిలిని అలా పొగుడుతూ ఉంటే విక్రాంత్కి చాలా గర్వంగా అనిపించింది. మైథిలిని తలుచుకుని మురిసిపోతూ తన దగ్గరికి వెళ్ళాడు. మైథిలి విక్రాంత్ క్యాబిన్లో సోఫాలో కూర్చొని ఏదో ఫైల్ చూస్తుంది. విక్రాంత్తో పాటు లోపలికి వచ్చిన అరవింద్ మైథిలి భుజాలను పట్టుకొని ఊపేస్తూ, రేయ్ నీకిదంతా ఎలా వచ్చురా అని ఆత్రంగా అడగగానే మైథిలి చిన్నగా నవ్వుతూ నేర్చుకున్నానన్నయ్య అని చెప్పింది. మైథిలికి సడన్గా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి కంట్రోల్ చేసుకోలేక తడబడుతూ అరవింద్ చేతి మీద పడబోయింది. అది గమనించిన విక్రాంత్ అరవింద్ కంగారుగా మైథిలిని కూర్చోబెట్టారు. అరవింద్ వాటర్ కోసం వెతుకుతూ ఉండగా విక్రాంత్ వాటర్ బాటిల్ అరవింద్ చేతికిచ్చి విశ్వాకి కాల్ చేసి క్యాంటీన్ నుండి తొందరగా ఫుడ్ తీసుకురమ్మని చెప్పాడు. అరవింద్ వాటర్ తాగించడం పూర్తవగానే విశ్వ ఫుడ్ ప్లేట్తో ఆ రూమ్లో ఉన్నాడు. విక్రాంత్ వెంటనే విశ్వ నుండి ఆ ప్లేట్ తీసుకుని తన కారులో ఉన్న మైథిలి మెడిసిన్స్ తీసుకురమ్మని చెప్పి పంపించాడు. విక్రాంత్ ఫుడ్ కలుపుతూ ఉండగా తనకి ఒక అర్జెంట్ కాల్ వచ్చింది. అయినా లిఫ్ట్ చేయకుండా మైథిలికి తినిపించడానికి ముందుకు వెళ్ళగానే మళ్ళీ రింగ్ అయింది. అరవింద్ విక్రాంత్ చేతిలోని ప్లేట్ తీసుకుని నేను పెడతాను అని సైగ చేయగానే విక్రాంత్ కాల్ లిఫ్ట్ చేసి కొంచెం పక్కకు వెళ్ళాడు. అరవింద్ మైథిలికి తినిపిస్తూ, ఈ హ్యాకింగ్ ఇవన్నీ నీకెవరు నేర్పారా అని అడిగాడు. మైథిలి తింటూనే నీరసంగా మా తమ్ముడు అని చెప్పింది. అరవింద్ నీకు తమ్ముడున్నాడా అని అడిగాడు. దానికి మైథిలి బాధగా, లేదన్నయ్య నాకు ఎవరూ లేరు, నా చిన్నతనంలోనే అమ్మ చనిపోతే నాన్న నా కోసం ఇంకో పెళ్లి చేసుకున్నారు. అలా వచ్చిన ఆవిడ నాన్నకి భార్య అయింది, కానీ నాకు అమ్మ కాలేకపోయింది. నా వల్లే ఆవిడికి పిల్లలు పుట్టలేదని నా మీద చిన్నప్పటి నుండి కోపం పెంచుకుంది. కానీ తన తరపు వాళ్ళు చాలా మంచివారు. మా పిన్ని చెల్లెలు కొడుకు నాకు ఇదంతా నేర్పాడు, వాడు ఒక హ్యాకర్ అన్నయ్య అని చెప్పింది. అప్పుడు అర్థమైంది అరవింద్కి, మొదట్లో మీ పేరెంట్స్ని మిస్ అవుతున్నావా అని అడిగితే వాళ్ళని తలుచుకుని మైథిలి ఎందుకు భయపడిందో అని. ఇప్పుడు కూడా తన మాటలు ఎంత బాధగా వస్తున్నాయో అరవింద్కి స్పష్టంగా అర్థమైంది. కానీ ఆ రోజు ఉన్నంత భయం కానీ కంగారు కానీ మైథిలి మాటల్లో కనిపించలేదు.
ఎందుకుంటుంది? ఇప్పటి వరకు తన గురించి ఎలాంటి విషయమైనా ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనుకున్న మైథిలికి వెన్నులో వణుకు పుట్టేది. అలాంటిది ఈరోజు ధైర్యంగా ఇలా మాట్లాడుతుంది అంటే అది విక్రాంత్ ఇన్ని రోజుల నుండి తన మీద చూపిస్తున్న కేరింగ్, తనకంటూ ఒకరున్నారని, తనకి ఏం కాకుండా చూసుకుంటారని నమ్మకం మైథిలి మనసులో ఏర్పడిపోయింది. అది మైథిలికి స్పష్టంగా తెలుస్తుంది. మైథిలి అలా తింటూ ఆలోచిస్తూనే బాధగా, అన్నయ్య అసలు సవతి తల్లులందరూ ఇలానే ఉంటారా? ఇలా సవతి పిల్లల్ని టార్చర్ చేస్తూ ఉంటారా? అసలు వాళ్ళ మధ్య తల్లి బిడ్డ బంధం ఉండడం కష్టమా అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగింది. తనకి తినిపించడం అయిపోవడంతో అరవింద్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి మైథిలి కళ్ళను తుడిచి తన పక్కన కూర్చొని తన చేతిని తీసుకుని, నీకు ఒక విషయం చెప్పనా? అందరూ అలా ఉండర్రా, కొంతమంది నాలా లక్కీగా ఉంటారు అని నవ్వుతూ చెప్పాడు. మైథిలి అర్థం కాక, ఏంటి అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది. అరవింద్ అదే నవ్వుని మెయింటైన్ చేస్తూ, అవునరా, నీలాగే నాకు కూడా నా చిన్నప్పుడే నా కన్న తల్లి దూరం అయిపోయింది అని చెప్పాడు. ఆ మాట విన్న మైథిలి షాక్ అయి చూస్తూ ఉండిపోయింది. మైథిలి కాసేపటికి ఆ షాక్ నుండి తేరుకొని అరవింద్ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని బాధగా చూస్తూ, I'm sorry అన్నయ్య అని చెప్పింది. ఆ మాటకి అరవింద్ చిన్నగా స్మైల్ ఇస్తూ, ఎందుకురా సారీ, ఇందులో నీ తప్పేముంది? అయినా నీకు ఒక విషయం చెప్పనా? నాకు నా కన్న తల్లి ఎలా ఉంటుందో కూడా సరిగా గుర్తులేదు. అసలు ఎప్పుడు తనని తలుచుకునే పరిస్థితే నాకు మా అమ్మ మాధవి రానివ్వలేదు. అంత ప్రేమగా కాదు కాదు ప్రాణంగా పెంచింది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందిరా, నేను నిజంగా నా పూర్వజన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉండుంటానని, లేకపోతే ఇంతగా ప్రేమించే తల్లి దొరకడం నా అదృష్టం కదా అని వస్తున్న కన్నీళ్ళను తుడుచుకొని, అమ్మ చనిపోయాక నానమ్మ బలవంతంగా నాన్నకి అమ్మకి పెళ్లి చేసింది. నాన్న చాలా బాధపడ్డారు, భయపడ్డారు కూడా, అమ్మ నన్ను ఎలా చూసుకుంటుందో అని. కానీ అమ్మ నన్ను సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకునేది. అలా మేమిద్దరం చాలా దగ్గరైపోయాం. అమ్మ నా మీద ఎంత పిచ్చి ప్రేమ పెంచుకుందంటే వాళ్ళకి బిడ్డ పుడితే ఎక్కడ నా మీద ప్రేమ తగ్గించుకుంటుందో అని అమ్మ బిడ్డను కూడా కాదనుకుంది. ఇదంతా నానమ్మ ద్వారా తెలుసుకుని నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకు చెల్లి కావాలని గొడవ చేయడంతో నా జీవితంలోకి నా చిట్టి రాక్షసి సంజు వచ్చింది. అది వచ్చిన తర్వాత అమ్మతో కన్నా దానితోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడిని. దానికి నేనంటే ప్రాణం రా. దానికి నాకు మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండేవే కాదు. అదంటే మా అందరికీ చాలా ఇష్టం. కానీ అమ్మకు మాత్రం నా తర్వాతే. ఆ విషయంలో సంజు కూడా పెద్దగా ఫీల్ అయ్యేది కాదు. రివర్స్లో అమ్మతో గొడవ పడేది, అన్నయ్యకి నేనంటే ఎక్కువ ఇష్టం, నా తర్వాతే నువ్వని. కానీ ఊహించని విధంగా నా సంజు నాకు దూరమైంది, నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పుడే నా ప్రపంచం తలకిందులైపోయింది. నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నా వల్ల అప్పుడు కూడా అమ్మ మనసారా ఏడవలేకపోయింది. అమ్మ ఏడిస్తే నన్ను కంట్రోల్ చేయడం కష్టమని ఆ బాధంతా మనసులోనే దాచుకొని నన్ను ఓదార్చేది. కానీ అమ్మ నా ముందు బాధపడలేక ఎన్ని నిద్రలేని రాత్రులు ఏడుస్తూ గడిపేదో నాకు ఇప్పటికీ గుర్తుందిరా. అలా కొన్నాళ్ళకి మేఘ ప్రేమతో నన్ను మార్చుకుంది.
తర్వాత దేవుడికి నా మీద జాలేసిందేమో, నా లైఫ్లోకి నిన్ను పంపించాడు. నాకు ఇప్పటికీ నీలో నా సంజునే కనిపిస్తుందిరా అని గట్టిగా ఏడుస్తూ మైథిలిని హగ్ చేసుకున్నాడు. అలా బాధపడుతున్న అరవింద్ని చూసి మైథిలి తట్టుకోలేకపోయింది. తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ మాధవి గారి గురించి చెప్పిందంతా విన్నాక తన దృష్టిలో ఆవిడ శిఖరం ఎక్కిరేశారు. ఇంత గొప్ప తల్లి నిజంగా భూమి మీద ఉంటుందా అనుకుంది. అరవింద్ వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పి తన కన్నీళ్లు తుడిచింది. అరవింద్ మైథిలిని చూసి చిన్నగా నవ్వుతూ, సవతి తల్లులందరూ అలా రాక్షసంగా ఉండర్రా, కొందరు ఇలా కూడా ఉంటారేమో అని మా అమ్మ గురించి విన్నాకైనా అర్థమైందా అని అడిగాడు. ఆ మాటకి మైథిలి అయ్యింది అన్నట్టు తలూపింది. ఇదంతా ఇందాకటి నుండి కొంచెం దూరంలో ఉండి వింటున్న విక్రాంతి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాళ్ళిద్దరిని అలా చూసి చాలా సంతోషంగా అనిపించింది. ఈ 2 రోజుల నుండి ఇంట్లోనే మ్యాక్సిమం వర్క్ చేస్తూ ఉండడంతో పెద్దగా వర్క్ ఏం లేదని మైథిలిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇద్దరు ఇంటికి వెళ్ళేగానే ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకున్నారు. కానీ మైథిలికి సడన్గా మెలకువ వచ్చి సౌండ్ చేయకుండా పై ఫ్లోర్కి వెళ్ళింది. వెళ్ళి కాసేపటికి విక్రాంత్కి డౌట్ వస్తుందేమో అని మళ్ళీ తిరిగి వచ్చేసింది. కానీ విక్రాంత్ బాగా అలసిపోయి ఉండడం వల్ల ఇంకా నిద్రపోతూ కనిపించాడు. అలా చిన్న పిల్లాల్లా నిద్రపోతున్న విక్రాంత్ని చూసి మురిసిపోతూ కిచెన్లోకి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.